Slow slow అన్న, స్లో స్లో, స్టాప్ స్టాప్.
గ్లాసులు తీయండి, గ్లాసులు తీయండి. అలా చెప్పు.
హలో.
గ్లాసులు తీయండి మీరు. స్లో బండి, ఆపు ఆపు.
హలో, ఆన్ ఎయిర్ తీసుకోండి. ఓకే, నేను లైవ్ లోకి వస్తున్నాను. రేవంత్ రెడ్డి, నేను వస్తున్నాను మాట్లాడలోకి.
స్లో స్లో స్లో.
నన్ను తీసాక కాల్ కనెక్ట్ చేయండి. నాకు కాల్ కనెక్ట్ చేయండి. మొత్తం ఆన్ ఎయిర్.
మెల్లగా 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 మెల్లగా.
మెల్ల మెల్లగా మెల్లగా.
చాలా స్లోగా వెళ్ళండి, చాలా మెల్లగా వెళ్ళండి.
రేవంత్ అన్న, టాటా అప్పుడా.
హలో హలో, ఓకే ఓకే, నేను చెప్తా. ఓకే,
చాలు. బయట నుంచి తీసుకో ఒకసారి.
సో TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా మనం ఏదైతే విజువల్స్ లో చూస్తున్నామో అవన్నీ కూడా మన వెనకల TV9 వెనకల ఏదైతే ఎడిసన్ లో ఉన్న ప్రాంతం నుంచి కూడా మనం అన్ని కూడా ఎక్స్క్లూజివ్ గా TV9 screen పైన చూస్తున్నాము. కంటిన్యూ. సరే, ఓకే ఓకే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.